రాష్ట్ర డీజీపీపై సిపిఐ జాతీయ కార్యదర్శి రామకృష్ణ చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారుల సంఘం నాయకులు అన్నారు. ఈ మేరకు సోమవారం రాత్రి mangalagiriలో జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
కోర్టులో మన ఏఎస్ఎఫ్ఐ వాళ్ళ అంటే వీళ్ళ రామకృష్ణ గారి అనుబంధంగా ఉన్నటువంటి ఆ ఏఎస్ఎఫ్ ఆయన జనరల్ సెక్రటరీ దాంట్లో కోర్టులో వేయడం జరిగింది. దాంట్లో కూడా అంటే ఒక ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గర వరకు ఈ కార్యక్రమాలు చేస్తాము అని చెప్పి దాంట్లో కూడా విభిన్నమైనటువంటి డేట్స్ కూడా ఇచ్చున్నారు. సో ఆ అది కూడా వాళ్ళు పరిశీలించకుండా మాట్లాడటం చాలా దుర్మార్గం. ఆయన అంటే రామకృష్ణ గారిని ఒక డీజీపీ గారిని టార్గెట్ చేస్తే ఏమవుతుందంటే యావత్ పోలీసుల యొక్క మనోధైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఉందని ఆంధ్రప్రదేశ్ పోలీసు అధికారుల సంఘం భావిస్తూ ఉన్నది. డీజీపీ గారు కూడా మాకు తెలిసినంత వరకు రూల్ ఆఫ్ లాను పారదర్శకంగా అమలు చేస్తూ శాంతి భద్రతలకు అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి మా డీజీ గారిపై రామకృష్ణ గారి వ్యాఖ్యలు అత్యంత దురదృష్టకరమని తెలియపరుస్తున్నాం. రామకృష్ణ గారి వ్యాఖ్యలు ఎలా ఉన్నాయంటే, అంటే ఒక న్యాయస్థానంలో పెండింగ్ లో ఉంటే చట్టంలో కానీ న్యాయస్థానం పట్ల పట్ల కానీ రాజ్యాంగ వ్యవస్థ పట్ల కూడా ఆయనకి గౌరవం లేదన్న వాస్తవం ఆయన మాటల్లో బహిర్గతం అవుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తా ఉన్నాం. అంటే ఆయన గతంలో శాసనసభ్యులుగా ఉండి ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో కొనసాగుతున్నాం, అది కూడా మర్చిపోయి ఈ విధమైనటువంటి ఆ చిన్న వ్యక్తిగత దిగజారుడు వ్యాఖ్యల్ని డీజీపీ గారి మీద చేయటం కూడా అత్యంత శోచనీయంగా మేము భావిస్తా ఉన్నాం. అదేవిధంగా నిష్పక్షపాతంగా నిజాయితీగా విధులు నిర్వహిస్తున్న రాష్ట్ర డీజీ గారిని ఈ విధంగా మాట్లాడితే కింది స్థాయి సిబ్బంది యొక్క మనోభావాలు దెబ్బతిని తద్వారా వ్యవస్థకు కూడా అది మంచిది కాదని తెలియపరుస్తున్నాం. మరొకసారి రామకృష్ణ గారు ఏదైతే మాట్లాడారో ఆ వ్యాఖ్యలన్నింటినీ కూడా పునఃసమీక్షించి ఆయనే ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఆయన పునఃసమీక్షించి ఆ వ్యాఖ్యలను కూడా వెనక్కి తీసుకుంటారని, అంటే చాలా ఎక్స్పీరియన్స్ యొక్క నాయకుడు కాబట్టి ఇలాంటి వ్యాఖ్యలు అలా చేయకూడదని చెప్పి కూడా ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారుల సంఘం నుంచి డిమాండ్ చేస్తాం.
రాష్ట్రంలో మా డీజీపీ గారు ఎంతో నిజాయితీగా, నిష్పక్షపాతంగా ఈ రూల్ ఆఫ్ లా అనే దాన్ని అమలుపరుస్తున్నారు. అటువంటి ఒక ఆఫీసర్ పైన సిపిఐ జాతీయ కార్యదర్శి రామకృష్ణ గారు ఎంతో సీనియర్ పొలిటీషియన్గా ఉండి, ఎంతో రాజకీయ అనుభవం ఉండి ఒక డీజీపీ గారి పైన ఆయన చేసిన వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆయన సర్వీస్కు, ఆయన దీనికి ఇది మంచి పరిణామం కాదని ఆయన చేసిన వ్యాఖ్యలను నిక్కచ్చిగా వెనక్కి తీసుకోవాలి.